ప్రజెంట్ ఉన్న సిచ్యుయేషన్లో అయితే కొంచెం Real Estate అనేది డౌన్ఫాల్ అయితే జరిగింది. ఇప్పుడు డౌన్ ఉండడానికి రీజన్ ఏంటంటే ఇంత ముందుకు సప్లై తక్కువ ఉండేది, డిమాండ్ ఎక్కువ ఉండేది బయ్యర్స్కి.
మీ కంపెనీ గురించి మీరు ఏం చెప్తారు?
Property SR Ventures Private Limited, mediating services between the buyer and seller.
మీ దగ్గర సర్వీసెస్ ఏ విధంగా ఉంటాయి? వాళ్ళని ఏ విధంగా మీరు సాటిస్ఫై చేస్తారు?
ఉండకపోవడం వల్ల బయ్యర్ అండ్ సెల్లర్ ఇద్దరు లాస్ అవుతున్నారు, ఇద్దరు మోసపోతున్నారు. మేము జస్ట్ వాళ్ళిద్దరిని కాంప్రమైజ్ చేసి కన్విన్స్ చేసి ఒక సర్టన్ ఫిగర్ దగ్గర మేము లాక్ చేసి డీల్ క్లోజ్ చేస్తాం.
ప్రాపర్టీని ఇన్వెస్ట్ చేసే వారికి మీరు ఏ విధమైన హెల్ప్ చేస్తారంటే ఏదైనా హెల్ప్ చేస్తారా వాళ్ళకి?
యా, డెఫినెట్గా మా కంపెనీ స్టార్ట్ చేసింది దానికోసము. పెట్టుబడి పెడితే లాభాలు రావాలన్న వాళ్ళు ఒకలా ఉంటారు. వాళ్ళు కమర్షియల్ ప్రాపర్టీస్ ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ
ఎవరైనా మీ ద్వారా తీసుకున్న వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడైనా క్వశ్చన్ చేశారా?
మాకు ఇంతవరకు ఆ సిచ్యువేషన్స్ రాలేదండి. ఎందుకంటే మేము చాలా కేర్ఫుల్గా మేము ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటాము.
సో మిమ్మల్ని ఎందుకు నమ్మాలి ఒక వెంచర్ తీసుకునే పర్సన్? మీ దగ్గర ఉన్న బెనిఫిట్స్ ఏంటి అసలు?
మేమే డాక్యుమెంట్ వెరిఫికేషన్ మేమే చేస్తాం. మా కంపెనీ లాయర్స్ ఉంటారు, లీగల్ టీమ్ ఉంటుంది, వాళ్ళే చూసుకుంటారు. చాలా ఇంపార్టెంట్ ఇన్వెస్ట్మెంట్ సెక్యూరిటీ సర్టిఫికేట్. ఈ ఇన్వెస్ట్మెంట్ సెక్యూరిటీ సర్టిఫికేట్ వల్ల ఉపయోగం ఏంటంటే వాళ్ళు ఎక్కడైనా ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే ఆ ప్రాపర్టీ లీగల్గా కానీ ఇల్లీగల్గా కానీ మిస్ అయ్యే చాయిస్ ఉంటే, ఒకవేళ మిస్ అయిపోతే వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
చాలా మంది పీపుల్స్ వచ్చేసరికి ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, దాన్ని క్లియర్ చేయాలంటే ఎట్లా అసలు?
ఒక్కసారి వాళ్ళు ట్రస్ట్ ఏర్పడితే కానీ వాళ్ళకి ఆ డౌట్ అనేది ఆ ఆలోచన అనేది పోదు ఇంకా.